సరే, ఇక ఈరోజు ఆఖరి అంశం. మరి నిన్న కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ రాహుల్ గాంధీ గారితో, ఖర్గే గారితో సమావేశం జరిగింది. మరి ఆ సమావేశంలో మనం ఎప్పుడో 10వ తారీఖు అవుతుంది అనుకున్నాం షర్మిల చేరిక, 10 లోపు అని చెప్పాను నేను గతంలో ఒక వారం క్రితం. మరి అది ఇప్పుడు నేడో రేపు అన్నట్టుగా ఉంది. మరి నాగపూర్ నుంచి రాహుల్ గాంధీ గారు ఎర్లీగా వస్తే ఇవాళే ఉండొచ్చేమో, లేదు 1-2 రోజుల్లో ఉంటుంది డెఫినెట్గా. షర్మిలకు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ పగ్గాలు ఇచ్చి ఆమె నాయకత్వంలో పార్టీని ముందుకు నడిపించడానికి డిసైడ్ అయింది. ఇంతవరకు పక్కా. ఆ సమావేశంలోనే కొందరు మనం ఈసారి ఎన్నికల్లో పొత్తులకి తెలుగుదేశం పార్టీతో పొత్తుకు వెళ్దామని చెప్పి ప్రపోజ్ చేశారట ఒకరిద్దరు. రాహుల్ గాంధీ గారు why would Chandrababu Naidu ji agree for this alliance అని ఆయన తెలివిగానే ఆయన చెప్పడం జరిగింది. డెఫినెట్గా నాకు తెలిసి మీరు అడిగినప్పటికీ కూడా తెలుగుదేశం ఆల్రెడీ జనసేనతో కలిసింది, జనసేన బీజేపీతో కలిసి ఉంది. సో కనుక గతంలో మనం అనుకున్నట్టుగా ఎక్కువ ఆలస్యం కాకుండా అతి త్వరలో సంక్రాంతిలోపే నేను నా నియోజకవర్గానికి 13 వెళ్తున్నా, మేబీ భగవంతుడు అనుగ్రహిస్తే ఆ లోపే ఏదన్నా మరి ఒక అవగాహనకు వస్తుందేమో చూద్దాం. బట్ నిన్న సమావేశంలో వారు ఖచ్చితంగా గెలవబోయే తెలుగుదేశం పార్టీతో మనం కలిసి వెళ్తే బాగుంటుంది అని చర్చించుకున్న మాట అయితే నిజం. బట్ జరగబోయేది ఆల్రెడీ కళ్యాణ్ గారితో కలిసి ఉన్నారు, డెఫినెట్గా మనం అనుకున్నట్టుగానే జరుగుతుందని నా విశ్వాసం. ఎంతోమంది అంటే ఫెయిర్ ఎలక్షన్ జరగాలి అని కోరుకునే ప్రజల విశ్వాసం కూడా అదే. త్వరలో చూద్దాం. ఇవాళ పేపర్లో చదివాం, చంద్రబాబు నాయుడు గారు ప్రతి పార్లమెంట్లో ఒక పెద్ద సభ కండక్ట్ చేసే దిశగా ముందుకెళ్ళాలనుకుంటున్నారని. డెఫినెట్గా కష్టం ఊరికే పోదు. 4 ఏళ్ళుగా నేను పడుతున్న కష్టం కానీ చంద్రబాబు నాయుడు గారు పడింది మహా కష్టం. పైగా 53 రోజులు జైలు జీవితం మరీ దుర్భరం. ప్రజల కష్టాలు అసలు విషయం. మరి ఇన్ని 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 కష్టాలు పడ్డవారు ఎప్పుడెప్పుడా ఎలక్షన్, ఎప్పుడు తెల్లారుతుందా పోలింగ్ రోజు దూకుదామని చెప్పి మరి రెడీగా ఉన్న తరుణం ఇది. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీతో కలిసే సువర్ణావకాశం తప్పకుండా నేను అనుకున్న పార్టీ దక్కించుకుంటుంది అని నేను అనుకుంటున్నా. షర్మిల గారికి ఏదైనా ఒక రాజకీయాల్లోకి ఏ పార్టీ వచ్చినా మనం స్వాగతించాలి. ప్రజాస్వామ్యంలో పార్టీల అవసరం చాలా ఉంది. మరి కొంచెం ఇన్యాక్టివ్ అయిన కాంగ్రెస్కి మరి యాక్టివిటీ రావాలని, కాంగ్రెస్ పార్టీ పోగొట్టుకున్న ఓట్లను గంపగుత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తరలింపబడ్డ, అందులో షర్మిల పాత్ర కూడా ఉంది, షర్మిల భర్త పాత్ర ఉంది. మరి గుంపగుత్తగా తరలించబడ్డ ఓట్లని రీజనబుల్ స్థాయిలో రాహుల్ గాంధీ గారు కోరుకున్నట్టు 15% కాకపోయినా ఇప్పుడున్న 1% కాస్త రెస్పెక్టబుల్ శాతానికి పెంచుకోవాలని, మీ పార్టీ ఓట్లను మీరు కొన్నైనా తుంచి తెచ్చుకోవాలని ఆ దిశగా మీకు మరొక్కసారి ఆల్ the best చెప్తూ, నాకు ఒక మిత్రుడు, ఒక ఎంప్లాయీ ఒక చిన్న కొటేషన్ లాగా పంపించారు వారు పడిన కష్టాల గురించి. జస్ట్ వారికి నా సంపూర్ణ ఎంప్లాయీస్ అందరికీ నా సంపూర్ణ సహకారం అనే పెద్ద మాట నేను అనలేకపోయినా అనేటప్పుడు అనలేను, కానీ నా సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్తూ, వారు ఎంప్లాయీస్ మా ముఖ్యమంత్రి గారి మీద రాసిన చిన్న తవిక, కవిత కాదు తవిక. ఇందాక మర్చిపోయా, ఆ షర్మిల గారి ఇష్యూ అప్పుడే ఒక చిన్న విషయం చెప్పుకోవాలి.
ఉండేవాళ్ళు ఉంటారు, పోయే వాళ్ళు పోతారు. ఆ విధానాలు నచ్చితే ఉండండి, పోతే పొండే అని చెప్పి పెద్దలు SajjalaRamakrishnaReddy గారు చెప్పినట్టుగా మరి నిన్న సోషల్ మీడియాలో చూసాం. మరి ఇప్పుడు చాలామంది రామకృష్ణారెడ్డి గారు కూడా వాళ్ళ షర్మిల పార్టీలో అంటే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టుగా చూసాం. అలాగే ఎంతోమంది మరి నాకు సజ్జల గారి మాటలు వింటే ఒక పాట గుర్తొచ్చింది, ప్రేమనగర్ సినిమాలో, ఉంటే ఈ ఊళ్ళో ఉండు పోతే నీ దేశం పోరా, చుట్టుపక్కల ఉన్నావంటే చూడకుండా ప్రాణం ఉండదురు అని ఒక పాట గుర్తొచ్చింది. ఉంటే ఈ పార్టీలో ఉండు, పోతే ఎక్కడికైనా పోరా, చుట్టుపక్కల ఉన్నావంటే ప్రాణం ఉండదు రోయ్ సో అన్నట్టుగా నాకు అనిపించింది. చూద్దాం మరి ఎంతమంది. మరి కర్ణం ధర్మశ్రీ గారు అద్భుతమైన మాటకారి, మరి ఆయన్ని టెన్షన్లో పెట్టారట. మరి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారిని టెన్షన్లో పెట్టారట. మరి ప్రొద్దుటూరు ప్రసాద్ రెడ్డి గారిని టెన్షన్లో పెట్టారట. దేవాలయం నిర్మించిన మసూన్ రెడ్డి గారిని టెన్షన్లో పెట్టారట. అలా ఎంతో మందిని టెన్షన్లో పెట్టారట. మరి ఇప్పుడు వాళ్ళందరూ ఉంటే ఉండు, పోతే పోహా అంటే మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వారి తండ్రి గారి ఒరిజినల్ పార్టీ, జగన్మోహన్ రెడ్డికి ఒరిజినల్గా నీడనిచ్చిన పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారిని తొలిసారి ఎంపీగా చేసిన పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీలోకి మరి అదొక మహాసముద్రం, ఎంతమంది అయినా వెళ్ళొచ్చు. మరి వీరందరికీ అదొక షెల్టర్లా ఉంటుందనే భయం నిన్నటి నుంచి వచ్చి 82 మందిని మార్చాలనుకున్నది మరో 10 20 తగ్గొచ్చు అన్నట్టుగా మరి మాట్లాడుకుంటున్నారు. చూద్దాం, ఇంకా ఉంటే ఈ ఊళ్ళో ఉండు అనే పాటనే పాడతారా, లేక ఎక్కడికి పోతావు చిన్నవాడా అనే పాట పాడతారా? ఉంచు.